దావోస్లో పెట్టుబడుల కోసం లోకేష్ తన వంతు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. రాష్ట్రాన్ని AI హబ్గా మార్చాలనుకుంటున్నట్లు వివరించారు. రాష్ట్రంలో డేటా సెంటర్లతో పాటు కార్యకలాపాలు ప్రారంభించాలని విప్రో, టెమాసెక్ సహా వివిధ సంస్థల ప్రతినిధులను కోరారు.
దావోస్లో మూడో రోజు పర్యటనలో భాగంగా వివిధ సంస్థల ప్రతినిధులతో లోకేష్ సమావేశమయ్యారు. రాత్రి బస చేసిన హోటల్ నుంచి AP పెవిలియన్కు వెళ్లే మార్గంలో ట్రాఫిక్ జామ్ కావడంతో సమయానికి సమావేశాలకు హాజరయ్యేందుకు కొంత దూరం కాలినడకన వెళ్లారు. టెమాసెక్ హోల్డింగ్స్ భారత స్ట్రాటజిక్ ఇనిషియేటివ్ హెడ్ రవి లాంబాతో లోకేష్ భేటీ అయ్యారు. వైజాగ్, తిరుపతిలో టెమాసెక్ టెలిమీడియా ద్వారా డేటా సెంటర్లు, డేటా సెంటర్ పార్కులు ఏర్పాటు చేయాలని కోరిన లోకేష్ అనుబంధ సంస్థ క్యాపిటల్ ల్యాండ్ ద్వారా కమర్షియల్ స్పేస్, పారిశ్రామిక క్లస్టర్లలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. టెమాసెక్ మరో అనుబంధ సంస్థ సెంబ్ కార్ఫ్ తో కలిసి పవర్ ట్రాన్స్మిషన్ ను బలోపేతం చేయడం, గ్రిడ్ స్థిరత్వాన్ని మెరుగుపరచడం వంటి కార్యకలాపాలు చేపట్టాలన్నారు. 2028 నాటికి క్యాపిటల్ ల్యాండ్ ద్వారా భారత రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులను రెట్టింపు చేయాలనుకుంటున్నామన్న రవి లాంబా ఏపీలో పెట్టుబడులపై సహచర ఎగ్జిక్యూటివ్లతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఆంధ్రప్రదేశ్లో IT కార్యకలాపాలు ప్రారంభించాలని విప్రో ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషద్ ప్రేమ్జీని మంత్రి నారా లోకేష్ కోరారు. విప్రో అవసరాలు, ప్రాంతీయ విస్తరణ ప్రణాళికలకు అనుగుణంగా విశాఖ, విజయవాడ, తిరుపతిలో కార్యకలాపాలు ప్రారంభించాలని అభ్యర్థించారు. ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్, పునరుత్పాదక శక్తిలో అత్యంత నైపుణ్యం కలిగిన IT work force ను అభివృద్ధి చేసేందుకు విప్రో సహకరించాలన్నారు. వైజాగ్, విజయవాడలో గ్లోబల్ డెలివరీ కేంద్రాలు, పరిశోధనా హబ్ల ఏర్పాటును పరిశీలించాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. Emerging technologies, blockchain, AI, quantum computing రంగాల్లో విప్రో పెట్టుబడులు పెడుతోందన్న రిషద్ ప్రేమ్జీ బోర్డు సభ్యులతో చర్చించి ఏపీలో పెట్టుబడులపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. Shaping the future next gen AI innovation hub, data factory and AI university అంశంపై దావోస్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలోనూ లోకేష్ పాల్గొన్నారు. విద్యార్థుల్లో ఏఐ నైపుణ్యాలను పెంపొందించడానికి 7 నుంచి 9వ తరగతి వరకు పాఠశాల పాఠ్యాంశాల్లో ఏఐని ప్రవేశపెట్టనున్నట్లు లోకేష్ చెప్పారు. భవిష్యత్తులో పింఛన్దారుల గుర్తింపు, పెన్షన్ల పంపిణీ కోసం ఏఐ ఆధారిత real time beneficiary identification system అమలు చేస్తామని తెలిపారు. వ్యవసాయ రంగంలో ఏఐని వినియోగించి ఎప్పటికప్పుడు రైతులకు అవసరమైన టెక్స్ట్ మెసేజ్లు పంపడం ద్వారా పంట ఉత్పాదకత పెంపుదలకు చర్యలు చేపడతామన్నారు. అమరావతిని ఏఐ సిటీ ఆఫ్ ఇండియాగా మార్చాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారని, విశాఖలో ఏఐ వర్సిటీని అభివృద్ధి చేసేందుకు ఎన్విడియాతో ఒప్పందం కుదుర్చుకుంటున్నట్లు తెలిపారు.
India's AI mission is the first step in the right direction, but I think we need to do a lot, lot more.
Of course.
No second thoughts It. How should a state in India transform its entire approach to education, apart from creating a temple of excellence of higher learning and AI university? Apart from that, how do we transform education fundamentally? And how do I create next generation job creators and job seekers? AI presents a unique opportunity for India.
విశాఖను ఏఐ టెక్ హబ్ గా మార్చేందుకు వ్యూహాత్మక పెట్టుబడులను ఆకర్షిస్తున్నట్లు లోకేష్ చెప్పారు. Building the ecosystem for intelligent industries అంశంపై నిర్వహించిన సదస్సులో పాల్గొన్న లోకేష్ విశాఖలో ఐఓటీ, ఏఐ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నాస్కాం భాగస్వామ్యంతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేసిందన్నారు. 2047 విజన్ లక్ష్యాలకు అనుగుణంగా అమరావతి, విశాఖపట్నం, తిరుపతిలో 3 నాలెడ్జ్ సిటీలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇందులో AI university, national centre for AI, 5 ప్రపంచ స్థాయి మల్టీ డిసిప్లినరీ విద్య, పరిశోధనా విశ్వవిద్యాలయాలుంటాయని తెలిపారు. చంద్రబాబు నిర్దేశించిన థింక్ గ్లోబల్లీ, యాక్ట్ గ్లోబల్లీ నినాదంతో ముందుకు సాగుతున్నట్లు లోకేష్ చెప్పారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం విద్యారంగ గవర్నర్ల భేటీలో పాల్గొన్న లోకేష్ ఏపీలో 3 ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాలు స్థాపించబోతున్నట్లు తెలిపారు. 2024-25 మధ్యంతర బడ్జెట్లో 255 కోట్ల నిధులు కూడా కేటాయించామని వివరించారు.